మనము నివసిస్తున్న విశ్వం చాలా విస్తారమైనది, ఆశ్చర్యకరమైనది. దీనిలో ఎన్నో రహస్యాలు, అద్భుతాలు దాగి ఉన్నాయి. శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేసినా ఇంకా పూర్తి స్థాయిలో విశ్వం గురించి తెలుసుకోలేకపోతున్నారు. ఇక్కడ కొన్ని అద్భుతమైన యూనివర్స్లో దాగున్న కొన్ని ఫ్యాక్ట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. విశ్వం అంతులేని పరిమాణంలో ఉంది. శాస్త్రవేత్తలు ఇప్పటి వరకు గుర్తించిన విశ్వం సుమారు 93 బిలియన్ లైట్స్ ఇయర్ అని అంచనా. మన విశ్వంలో సుమారు 200 బిలియన్ల కంటే ఎక్కువ గెలాక్సీలే ఉన్నాయని అంచనా. ప్రతి గెలాక్సీలో బిలియన్ల సంఖ్యలో నక్షత్రాలు ఉంటాయి. సూర్యుడు ఒక సాధారణ నక్షత్రం అయినప్పటికీ మనకు జీవనాధారం. భూమి కంటే సూర్యుడి వ్యాసం సుమారు 109 రెట్లు పెద్దది. ఇది ఒక భారీ గ్యాస్ బంతి. ప్రధానంగా హైడ్రోజన్ సుమారు 74% మరియు హీలియం సుమారు 24%తో తయారైంది. మన భూమి ఉన్న గెలాక్సీ పేరు MilkyWay. ఇది సుమారు 100 బిలియన్ నక్షత్రాలను కలిగి ఉంది. బ్లాక్ హోల్ అనేది ఒక రకమైన ఖగోళ వస్తువు. దీని గురుత్వాకర్షణ శక్తి అంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాంతి కూడా బయటకు రాలేదు. మన సౌర వ్యవస్థలో 8 ప్రధాన గ్రహాలు ఉన్నాయి. వాటిలో భూమి మాత్రమే జీవనానికి అనుకూలమైనది. భూమి ఉపరితలంలో సుమారు 71% నీరు, 29% భూభాగం ఉంది. అంతరిక్షంలో వాతావరణం లేకపోవడం వల్ల శబ్దం వినిపించదు కాబట్టి స్పేస్లో నిశ్శబ్దమే ఉంటుంది. మనకు రాత్రి ఆకాశంలో కనిపించే నక్షత్రాలు అతి తక్కువ. వాస్తవానికి విశ్వంలో ఉన్న నక్షత్రాల సంఖ్య భూమి మీద ఉన్న ఇసుక గింజల కన్నా ఎక్కువ. భూమి నుండి చంద్రుడు సుమారు 3,84,400 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. కాంతి చంద్రుడి నుండి భూమికి చేరడానికి 1.3 సెకండ్ల సమయం పడుతుంది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం విశ్వం సుమారు 13.8 బిలియన్ల సంవత్సరాల వయసు కలిగి ఉంది. విశ్వం గురించి మనము తెలుసుకున్నది చాలా తక్కువ. ఇంకా ఎన్నో రహస్యాలు తెలియకపోవడం వల్ల శాస్త్రవేత్తలు నిరంతరం పరిశోధనలు చేస్తున్నారు. విశ్వం ఎంతో విశాలమైనది. ఆలోచిస్తే మనం ఎంతో చిన్నవాళ్ళమని అర్థమవుతుంది. Thank you for watching. Video నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై.
The silence alive.